మిత్రులందరికీ నమస్కారం. నిన్న నేను వ్యక్తిగతంగానే ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు మాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి ఐదు రేపు ఐదు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ, డప్పు టీవీ, ఆ టీవీ ఇక్కడ ఉన్నారా అయితే ఉండరు, ఇటువంటి వాటికి ఉండరు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోక నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పు సాక్షి టీవీకి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరుగులు తిరుగుతూ పిచ్చి వాగులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు. నిన్న గంజాయి చేసేవాడు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను నూట డెబ్బై ఐదు కేజీలు బా సారీ రెండు వందల కేజీలు ఎంతో గంజాయితో కట్టుబడి పట్టుబడిపోయాడు ఎక్కడ హైదరాబాద్లో అని చెప్పారు. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్య సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి నేను సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదంతో తొక్కుతామని. ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసిపి ప్రభుత్వం కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుతూ ఆడుకుంటా ఉన్నారు. ఉద్యోగం పెరిగిపోయింది. ఆ టైంలో గంజాయి సప్లై చేసి ఈ వైసిపి నాయకులందరూ కూడా పబ్బం గడిపారు. మరి ఈరోజు వాళ్ళకి గంజాయి నుంచి ఈ ఆదాయం కానీ అలాగే అవినీతి నుంచి ఆదాయం కానీ రాకపోవడంతో ఈ సాక్షి టీవీని ఎట్టుకుని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ నాయకుడు సాక్షి టీవీ అధినేత వాళ్ళ నాయకుడు మరి అక్రమ కేసు అక్రమ అక్రమంగా సంపాదించిన ఏదైతే సంపాదన ఉందో దాని నిమిత్తం కోర్టుగా హాజరవ్వమని ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయనకి. మరి ఆ పనిలో ఉండకుండా వాళ్ళు కష్టపడి ఎదరోళ్ళ మీద దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎదరోళ్ళ మీద నెపం పడేద్దామనే ఇదితో తిరుగుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మేము అవి స్పోర్టివ్గా తీసుకుంటాం. వాళ్ళని పత్రికే కాదు, అది డప్పు ఛానల్, డప్పు పేపర్ అని అందరికీ తెలుసు. వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడానికి పెట్టిన ఛానల్ ఇది. ఏదేమైనప్పటికీ నిజంగా మీరు వింటా ఉన్నారు, ప్రెస్ వాళ్ళు విన్నారు, సభ్య సమాజం ఉంది. ఎన్డీఏ కూటమి కలిసి వస్తుంటే సింహం సింగిల్గా వస్తుంది, జగన్ సింగిల్గా వస్తాడన్నారు. సింగిల్గా కాదు, ఏకంగా పది సీట్లు లేక వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేక బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి బీజేపీ ప్రభుత్వం కానీ మోడీ గారు అందరూ కూడా ఓ నీతిని నమ్ముకుని ఈ ప్రజాపాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి అవినీతి పాలన చేసిన వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. రానున్న కాలంలో పదకొండు సీట్లు కూడా దక్క వాళ్ళకి, అది అది ఖచ్చితం. ముప్పై నాలుగు మర్డర్లు జరిగిపోయినాయి అని తెగ హడావుడి చేసి బ్లాక్ కండువాలు వేసుకుని సేవ్ డెమోక్రసీ అనుకుంటా వచ్చారు. మరి ఐదేళ్ళలో ఎన్ని మర్డర్లు జరిగినాయి, ప్రభుత్వం ఈ పోలీసుల ద్వారానే ప్రభుత్వాన్ని నడిపారు. ఏదేమైనప్పటికీ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పిన తర్వాత వాళ్ళు పూర్తిగా ఇంకా రాజకీయంగా కానీ ఏ రకంగా కానీ వాళ్ళు శాశ్వతంగా విశ్రాంతి తీసుకునే సమయం వచ్చేసింది. కాబట్టి ఇక టీఆర్పీ రేటింగ్ సాక్షిది కూడా గ్రాడ్యువల్గా పడిపోతూ ఉంది. మీ అందరూ చూశారు. అది చూసే నాదుడే ఉండడం, అందులో సందేహం లేదు. ఇంక ఇట్లా లేకపోగా నాదులు లేరనే ఏదోటి టీఆర్పీ పెంచుకోవడం కోసం అక్కర్లేని అభియోగాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ ఎన్డీఏ కూటమి పట్ల. రానున్నది స్వర్ణ ఆంధ్రప్రదేశ్, ఇందులో సందేహం లేదు. ఎక్కడ అవినీతికి తావు ఇవ్వరు మా మా అధినేతలు, అందులో సందేహం లేదు. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ చాలా కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క ప్రజాదరణ తట్టుకోలేక పిచ్చి అభియోగాలు చేస్తూ పిచ్చి పట్టిన వాళ్ళ ఈ సాక్షి టీవీ వాళ్ళ అధినేత తిరుగుతూ ఉన్నారు. అవి పట్టించుకునే ప్రసక్తి లేదు. మరి మరొకసారి పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ పాత్రికేయ సమస్యల మీద కూడా అతి త్వరలో మీకు ఎక్కడ స్థానికంగా మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతాయి. దాని మీద కూడా మేము శ్రద్ధ పెట్టాం. అతి త్వరలో ఇటు పి గన్నవరం కానీ ఇటు అమలాపురం కానీ ప్రతి చోట విలేకరులకి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
Thank you.
Srinidhi అంటే.